ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. గమనించండి, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని యోహాను సువార్త పద్నాలుగు ఆరులో ప్రభు తెలియజేసిన మాట. నేనే మార్గం, నేనే మార్గం. గమనించండి, ఈ లోకంలో ఎవరు కూడా నేనే మార్గమని చెప్పలేదు కనుక ప్రభు యేసు క్రీస్తు వారు నేనే మార్గం అని చెప్పాడు కనుక ఆ మార్గంలో నడుచుటకు మనము ప్రభువుతో ప్రతిదినము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు మనం ముందుకు సాగాలని లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. నిజమే దేవుని బిడ్డలారా, గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు నేనే మార్గం అన్నాడు. మార్గం అనగా మానవుడు జీవించే విధానములో దేవుడు ఏర్పాటు చేసిన త్రోవని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు యేసు క్రీస్తునందు మనము విశ్వాసముతో ధైర్యముతో ఖండితంగా ఆయన ప్రకటించిన ఈ గొప్ప సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు యేసు క్రీస్తు వారు నేనే, నేను తప్ప ఎవరు లేరని, నేనే మార్గమని ఆయన చెప్పినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, తండ్రి దగ్గరికి రావాలంటే నా ద్వారా తప్ప వేరే మార్గం లేదని కూడా ప్రభువారు చెప్పినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాట భూప్రపంచంలో ఎవరు అనలేదు. ప్రభు ఒక్కడే ఎంతో నిశ్చయముగా ధైర్యముగా ఈ మాట పలికినట్లుగా చూస్తున్నాం. నేనే మార్గమును, నన్ను వెంబడిస్తే మిమ్మను సరైన నిత్య మార్గంలో నడిపిస్తానని, తండ్రి ఇంటికి చేర్పిస్తానని, పరలోకంలో చేర్పిస్తానని ప్రభువారు ఆ మార్గాన్ని మనకు ప్రచురం చేసినట్లుగా ప్రకటించినట్లుగా చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డ, గమనించండి, ఆయన శిలువ మరణము ద్వారా ఈ మార్గం మనకు ఏర్పడినది. పాపినైన నీవు నేను పరిశుద్ధులుగా ఉండాలంటే ఆయన ద్వారా ఆయన శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు ఆయన మార్గం నడవాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఒక మంచి మార్గాన్ని చూపించాడు. ఆ మార్గం ఏంటంటే దేవునిలో మనము మరి జీవించుట, ప్రభువులో వర్ధిల్లుట అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. భక్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక గమనించండి, పదవ అధ్యాయంలో మనం చూస్తే పద్దెనిమిది వచనంలో ఈ పంతొమ్మిది వచనం మాటలు మనం చూస్తున్నాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినైన మార్గమున ఆయన రక్తమును పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. చూసారా? కనుక ఆయన మార్గం ఎలాంటిది? మన కొరకు ప్రతిష్ఠించాడు. మార్గాన్ని దేవుడే ప్రతిష్ఠ చేశాడు. మన కోసం ఆయన ఒక మంచి మార్గాన్ని ప్రతిష్ఠించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆ మార్గం ఎలాంటిది? నూతనమైనది. చూసారా, ఆయన ప్రతిష్ఠించిన మార్గం నూతనమైనది, జీవము గలది. చూసారా, జీవము గల మార్గం. తర్వాత ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పాటు చేయబడిన మార్గంలో మనం నడవాలని ఆయన మన కోసం మార్గాన్ని ప్రతిష్ఠించాడు. నూతనమైన మార్గం ఏర్పాటు చేశాడు. జీవంగల మార్గాన్ని మనకు ఆయన తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే ఆయన నిజముగా మార్గమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యిర్మీయా ప్రవక్త ద్వారా అంటాడు, మార్గం నిలిచి చూడుడి, సరైన మార్గం ఏదో తెలుసుకుని అందులో నడవండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును, క్షేమం కలుగునని భక్తులు తెలియచేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పరలోక రాజ్యం చేర్పించుటకు, నిత్యరాజ్యంలో ఉండుటకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గం ఏంటంటే ఆయనే. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయనే సమస్తమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్న నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రాడని ఆయన తెలియచేస్తున్న నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే బూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడు నేనే, మరి ఏ దేవుడు లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగునని, ప్రతి నాలుకయు నాతో నా తోడని ప్రమాణం చేయనని నేను నా పేట ప్రమాణం చేస్తున్నాను. నీతిగల నా నోట మాట బయలుదేరి ఉన్నదని ప్రభు స్పష్టముగా యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు మనం గమనించగలము. దేవుని బిడ్డలారా గమనించండి, అనుదిన జీవితంలో ప్రభు మార్గం అనుసరించాలి. మనము ప్రభు మార్గంలో అనుసరించాలి. ఆయనే జీవ మార్గం, ఆయనే రక్షణ మార్గం, ఆయన ఆశీర్వాద మార్గం, ఆయనే కృపావరాలు కుమ్మరించే మార్గాన్ని ఏర్పాటు చేసిన వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మన కోసం ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేశాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆ మార్గంలో మనం నడవాలి. అందుకని నేను అరణ్యములో త్రోవ కలగ చేయు చేయుచున్నాను, ఎడారిలో నదులు ప్రవహింప చేసునని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన నిజముగా మనందరినీ కూడా ఆయన ప్రేమించే దేవుడని చూస్తున్నాం. నిత్య మార్గము, సత్య మార్గము, ఆయన ప్రభువును వెంబడిస్తే సరైన గమ్యం మనల్ని చేరుస్తాడు, నిన్ను శ్రేష్టమైన చక్కని మార్గంలో నడిపిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము ఎడల్పును, ఆ దారి విశాలమైనది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమైనదని దాన్ని కనుగొన్న వారు కొందరే అని మత్తయి సువార్త ఏడు పదమూడులో ప్రభు తెలియచేసిన మాట జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయను గాక. Amen. May God bless you.